ఎస్ఆర్ ప్రభుత్వ హయంలో జరిగిన భూముల సర్వేను తామే చేసినట్లు క్రెడిట్ చోరీ చేయడంపై వైఎస్ జగన్ ప్రజలకు బదిలివ్వకుండా ఎదురు దాడి చేస్తున్న రెవెన్యూ మంత్రి సత్యప్రసాద్ తీరుపై మాజీ మంత్రి నాని ఆగ్రహం వ్యక్తం చేశారు వైఎస్ జగన్ హయాంలో వంద శాతం కచ్చితత్వంతో తొలిసారి భూ సర్వే చేపడితే దాన్నే ఎప్పటికీ కొనసాగిస్తూ తిరిగి ఆయన పైన విమర్శలు చేయడాన్ని ఆయన తప్పుపట్టారు ఆయన ఏం మాట్లాడారు ఒకసారి చూసుకుని ఒకసారి ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ తరఫున నేటి ఆర్థిక శాఖ మంత్రి గారు మొరగా చెప్పారు నేటి ఎక్కడికి వెళ్ళిపోయాడు చంపా ఇరవై రెండు ఇరవై పంతొమ్మిది ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల పంతొమ్మిదిలో అసెంబ్లీలో కేశవ్ గారు ఏం మాట్లాడాడు ల్యాండ్ టైట్లింగ్ యాక్టే మీరు చెప్ప చెప్పండి నీతి ఆయోగ్ మాట మాటకి మాట్లాడుతుంటారు కదా నీతి ఆయోగ్ ఎప్పుడి ఇరవై ఐదు పదకొండు రెండు వేల పంతొమ్మిది ఇచ్చింది ఏమని పది పది రెండు వేల పంతొమ్మిది అంటే పది ప అంతే మీటింగ్ అని పదహారు పది రెండు వేల తొమ్మిది ఏమని కేబినెట్ సెక్రటరీలో సీఈఓ నీతి ఆయోగ్ మీటింగ్ జరిపాడు పదహారు పది రెండు వేల పంతొమ్మిదిన దాంట్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అన్ని రాష్ట్రాలు అమలు చేయాలి అమలు చేసిన వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇస్తాము కేంద్ర నీతి ఆయోగ్ ఇది ఆఫీస్ మెమరాన్నం బయటికి పంపించింది ఎప్పుడే అంటే ఇరవై ఐదు పదకొండు రెండు వేల పంతొమ్మిది మరి ఆయన అసెంబ్లీలో కూడా అసెంబ్లీలో కూడా నేటి ఆర్థిక శాఖ మంత్రి జగన్ గారు ప్రెస్ మీట్ రోజు మధ్యాహ్నం వెంటనే పగెత్తుకొచ్చి పిల్లి మొక్కలేసినటువంటి అయ్యావుల కేశవ్ గారు అదే మాట కూడా మాట్లాడాడు కేంద్రం దీని ఆచరిస్తుంది అది అని చెప్పని నిన్న జగన్ గారు ప్రెస్ మీట్ ఏం మాట్లాడాడు చూడండి ఒకసారి ఇట్లాంటివి ఎక్కడైనా ఉందా లేదా ఇట్లాంటివి ఇంకా జరుపున ముందుకు జరిపి ఇంకా దేశానికి కొంత ముందు జరిపి చేస్తే ఇంకా జరిపి ఇంకా జరిపి ఆ ఇక్కడ స్టార్ట్ అయింది ఇంకొంచెం అక్కడక్కడ అక్కడ అక్కడ ఆ ఇక్కడ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా మీరు దోపిడీకే ప్రయత్నం చేశారు చివరికి రేపు మావే అని చెప్పుకున్నా కూడా దిక్కు పరిస్థితి ఇచ్చారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో ఉద్దేశాలు ఏమో చెప్పారు చివరికి వచ్చినప్పటికి మీ అనుగాయులందరిని అందులో వేసుకునే రకంగా మీరు అమెండ్మెంట్లు చేసుకునేటువంటి పరిస్థితికి వచ్చారు చివరి దాకా యాక్ట్ ద్వారా మీరు దోపిడీకే ప్రయత్నం చేశారు చూడండి అప్పుడేమో ఇప్పుడేమో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏమో అప్పుడేమో అద్భుతం అని చెప్పి ఇవాళేమో ని రిపీల్ చేసి పేపర్లో విషం చిమ్మి మీటింగ్ లో విషం చిమ్మి ఇప్పుడు దోపిడీ చేశామంటున్నారు నేను అడుగుతున్నా నారా చంద్రబాబు నాయుడు గారిని లేదా రెవెన్యూ మినిస్టర్ గారిని లేదా ఆర్థిక శాఖ మంత్రి గారిని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా రైతుల ఆస్తులు ప్రజల ఆస్తులు దోచుకుంటే రెండేళ్ల నుంచి గుడ్డి కుర్రానికి మీరు అందరూ చేస్తున్నారా అడుగుతున్నా సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే అరెస్టులు చేసి లోపలిస్తున్నారు కదా పాపం అమ్మాయి కూడా ఒకటి దొరికాడు పదిహేడు పోలీస్ స్టేషన్లు తిప్పారు సినిమా యాక్టర్ గారిని పదిహేడు పోలీస్ స్టేషన్లు ఏంటి అంటే ప్రెస్ ప్రెస్ లోనో లేక సోషల్ మీడియాలో మాట్లాడాడంట ఎంత అదే పోసాని గారు అండి వాళ్ళకి అర్థం వద్దని చెప్పి చెప్తున్నాను నేను పేరు చెప్పకుండా పోసాని కృష్ణమూరళి గారిని అంత కాల్చుకు తిన్నారు ఆడపిల్లల్ని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారనేటువంటి దాంతో హైదరాబాద్ నుంచి ఎత్తుకొచ్చి ముప్పై మూడు పదులు అమ్మాయి ఆడపిల్ల కన్న కూతుర్ని భర్తని ఎదురుకుండా నుంచి పెట్టి నువ్వు కన్నా హీనంగా కొట్టారే బట్టలు ఉన్నాయో కూడా లేకుండా కొట్టారే సోషల్ మీడియాలో పోస్ట్ మరి ఈ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి మేము భూములు కాజేశాం ల్యాండ్ టైట్లింగ్ యాక్టివిటీ అన్నాడు ఏ చావలేదా మీకని అడుగుతున్నాను చావలేదా భూమి ఎవడెవడైతే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళం రైతుల భూములు భూములు ప్రజల ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి అడ్డగోలుగా మేము ఎత్తేసాము మేము తస్కరించాము ఏ ఏం చేయలేవు ఎందుకు పోతున్నారు ఇప్పుడు రెండేళ్లలో ఏం చేయలేదు ఎందుకు అడుగుతున్నాను దేవుడు ఈశన్ మాత్రం కూడా మీకు సిగ్గుపెట్టలేదా అని అడుతున్నాను మీ ప్రభుత్వానికి మీ ప్రభుత్వం నడిపే వాళ్ళకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో మేము భూములు కాజేస్తే ఏం చేస్తున్నారు మీరు అని అడుగుతున్నాను ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు ఉండవా ఎవడెవడైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని పెట్టి మా వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గారు వాళ్ళు జగన్ మనుషులు భూములు ఎత్తేసారు రైతులు భూములు ప్రజల భూములు దబ్బేశారు ఆ సహకరించిన ఉద్యోగస్తులను ఏం చేస్తున్నారు ఆ సహకరించిన జిల్లా కలెక్టర్లు ఏం చేస్తున్నారు ఆ సహకరించిన సర్వేర్లు ఏం చేస్తున్నారు సహకరించిన ఎంఆర్ఓలను ఏం చేశారు ఇప్పుడు దాకా ఆస్తులు కొట్టేసిన వాళ్ళని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఏం చేశారని అడుగుతున్నాను అలా చెప్పి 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 కదా ఇవాళ జనం బాధకి కారణమైన వాళ్ళు మీరు అరే వీళ్ళ చెప్పుడు మాటలు వీళ్ళు చిమ్మిన విషాన్ని తలకెక్కించుకుని ఓ మంచోణ్ణి పోగొట్టుకున్నారా అని వాళ్ళ జనం బాధపడే స్థితికి తీసుకొచ్చింది ఈ చెప్పుడు మాటలే కదా అంటున్నా